కొనుగోలు కేంద్రాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలని, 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 పాడైపోయిన ధాన్యం కొనుగోలు కేంద్రాలని, రైతు పండించిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలు ఉన్నటువంటి పంటని ఇంతవరకు ప్రభుత్వం కొనుగోలు చేయడం లేదు. ప్రభుత్వం ఏమో మేము కొనుగోలు చేస్తాం, మీరు భయపడకండి అంటున్నారు. కానీ రైతు దగ్గరికి ప్రభుత్వం రావడం లేదు. ధాన్యం అంతా పాడైపోతుంది, కుళ్ళిపోతా ఉంది. వర్షాలని, అకాల వర్షాల వల్ల చాలా ధాన్యం పాడైపోయింది. వెంటనే ప్రభుత్వం వారు దిగి వచ్చి అధికారులు, ముఖ్యంగా వ్యవసాయ అధికారులు వచ్చి ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది మామిడికుదురు మండలం గెద్దాడ, తాటిపాక, ఈదరాడ గ్రామాల్లో ఉన్నటువంటి రైతుల యొక్క ధాన్యాలు ఈ విధంగా. సో ఇది వెంటనే ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి వెంటనే ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కోనసీమ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాం సార్. కౌలు రైతుల సమస్యల మీద కౌలు రైతులకి గుర్తింపు కార్డులు ఇవ్వాలని, తర్వాత రుణాలు ఇవ్వాలని మనం పెద్ద ఎత్తున చేస్తున్నాం. భూ యజమాని సంతకం కావాలని గత ప్రభుత్వం అన్నది. భూ యజమాని సంతకం అక్కర్లేకుండా అంతకుముందు ప్రభుత్వమే ఇచ్చేసింది. విఆర్ఓ మీ పొలం నేను చెప్తున్నట్టుగా రాసిస్తే సరిపోయేదండి, బ్యాంకులు రుణాలు ఇచ్చేసి. అట్లాంటిది ఎటువంటి లింక్ పెడతంతో భూ యజమాని సంతకం వస్తే నా భూమికి ఏమవుతుందని భూ యజమాని గారికి భయపడుతున్నారు. కాబట్టి అది ఏమక్కర్లేదు మనకి, ఆ భూమి గురించి ఆయన ఏం భయపడక్కర్లేదు. పంట మీద రుణాలు అడుగుతాం కౌలు రైతులకి, పండించాం ఏదో రకంగా రుణాలు ఇవ్వలేదు, రబీకి రుణాలు ఇవ్వలేదు. పండిస్తే ఈ ధాన్యం పట్టుకెళ్ళటం లేదు. మొన్న పోరాడగా పోరాడగా ఏం చేశారంటే మొన్న 379 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం కోనసీమ జిల్లాలో అన్నారు. 4 రోజులు కొన్నారండి, 4 రోజులే కొన్నారు. తర్వాత ఎత్తేసారు. ఏంటిది ఎత్తేసారు ఏంటంటే, ఏమో మాకు ఇంతవరకు ఆర్డర్ వచ్చింది, తర్వాత చూద్దాం అంటున్నారు. ఎలా మరి ఈ లోపల ట్రాక్టర్లతోటి ధాన్యాలు చేలో నూర్పులు ఈ ట్రాక్టర్లతో ధాన్యం కోసుకొచ్చేసి కోత కోసేసి పట్టుకొచ్చి ఎండబెట్టేస్తుంటే పాడైపోతున్నాయి, ముక్కిపోతున్నాయి. ఎండలేదు పక్కన, రాత్రి కూడా వర్షాలు వస్తున్నాయి. అందుకని ఎప్పుడు కొనుగోలు అప్పుడు చేసిన దానికి 24 గంటల్లో డబ్బులు వేసేస్తామన్నారండి. ఇప్పుడు ఇవ్వలేదు, డబ్బులు వేయటం లేదు. అందుకని ఆ రకంగా ఇప్పుడు మళ్ళీ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలి. ఏ రోజుకి ఆ రోజుకి డబ్బులు పెట్టాలి.
అదే ఇది రేపు ఎల్లుండిలో చూస్తామండి మేము. రేపు మేడే కాబట్టి ఎల్లుండి కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి మరి అక్కడే మరి ఎత్తుకుంటాం. ఇంకేం చేస్తాం మరి? ఆ రకంగా
రైతుల ఐక్యత
కొనుగోలు కేంద్రాలు కొనుగోలు కేంద్రాలు కొనుగోలు కేంద్రాలు తక్షణమే కొనుగోలు కేంద్రాలు.
తెరవాలి, తెరవాలి, తెరవాలి. ధాన్యం కొనుగోలు కేంద్రాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు, కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రభుత్వం తెరిపించాలి. కొనుగోలు కేంద్రాలను వెంటనే ప్రభుత్వం, కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు కేంద్రాలను వెంటనే, ధాన్యం కొనుగోలు కేంద్రాలను వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. వెంటనే ప్రభుత్వం రైతు పండించిన పంటను, వెంటనే ప్రభుత్వం రైతు పండించిన పంటను, వెంటనే ప్రభుత్వం రైతు పండించిన పంటను. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.